భారత్ మాతాకి జై. ఇప్పుడు three triple R channel news ఛానల్కు మరి ఇప్పటి వరకు సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు ఈ యొక్క త్రిబుల్ ఆర్ ఛానల్కు ఈ మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు. మరియు ఎందుకంటే నిష్పక్షపాతంగా ఏ పార్టీ అనకుండగా పార్టీలకు అతీతంగా ఈ యొక్క అన్ని వార్తలను అందించినందుకు ఈ ఛానల్కు ధన్యవాదాలు. అదేవిధంగా ఎప్పుడైనా ఇలాగే పార్టీలకు అతీతంగా అన్ని విషయాలు తెలియజేయాలి అందరికీ ఎప్పటికప్పుడు ప్రజలకని నేను సవినయంగా కోరుకుంటూ మరి ఈ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.
ఈరోజు త్రిబుల్ ఆర్ ఛానల్ స్టార్ట్ చేసి జనవరి ఫస్ట్కి ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పాత్రికేయులకు మరియు ఈ సేవలో భాగంగా నిష్ నిష్పక్ష నిష్పక్షపాతంగా వీళ్ళు కష్టపడుతున్నందుకు మరీ మరీ పేరు పేరున వీళ్ళకు ప్రెస్ వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ మేము బీజేపీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే రకంగా మీరు ఎల్లవేళలా ఈ రకంగానే సేవ చేయాలని కోరుకుంటూ మీ ఛానల్కు ధన్యవాదాలు. వారి మరియు మీ ఛానల్ వాళ్ళకు మళ్ళీ ప్రెస్ అన్ని ప్రెస్ మీడియా వాళ్ళకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు మీకు కూడా thank you.
జనవరి ఒకటవ తేదీకి త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్కి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నందున వారికి ఎల్లవేళలా ఇలాగే మంచి న్యూస్ అందించాలని, ప్రతిదీ కూడా అన్యాయాన్ని నిస్ నిస్పష్టంగా జనాలకు చూపించాలని కోరుకుంటున్నాము మా బీజేపీ మండలి తరపు నుంచి. అలాగే వీరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రోజు త్రిబుల్ ఆర్ న్యూస్ అంటే మా దర్పల్లి గ్రామంలో ఎవ్వరి తొత్తు కాకుండా నీతి నిజాయితీగా సంవత్సరం జనవరికి పూర్తి చేసిన సందర్భంగా అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదే విధంగా ప్రతి ఎవ్వరు పిలిచిన ప్రతి న్యూస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు ఇవ్వాలని మా దర్పల్లి మండల్లో మా గ్రామంలో ప్రతి సమస్యలు తీసుకొస్తున్నారు. ఎవ్వరు ఏ పార్టీకి తొత్తు కాకుండా ఈ మేనేజ్మెంటు పిలవంగానే మాకు వచ్చి సమస్యల మీద కానీ శుభకార్యాల మీద కానీ అన్ని న్యూస్లు ఇస్తున్నారు. ఇలాగే ఎప్పుడు ఇవ్వాలని, మేము వారితో ఉండాలని, వారితో మేము మాతో ఉండాలని, ప్రతి సమస్యలు బయటకు తీయాలని చెప్పేసి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు నా తరపున తెలియజేస్తున్నాను.
ఈరోజు త్రిబుల్ ఆర్ ఛానలు అస- వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి మా ధన్యవాదాలు. ఎలాంటి పార్టీలకు లొగ్గకుండా, దేనికి ఓళ్ళ మాట వినకుండా అతిథిగా అందరినీ సమానంగా చూసుకుంటున్న ఈ ఛానల్కి మా యొక్క ధన్యవాదాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు మంచి శుభదినము, మకర సంక్రాంతి. మన సూర్యుడు మకరంలో ప్రవేశించడం జరు జరుగుతుంది. అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ మరి మంచి రోజు చూసి మన నిజామాబాద్లో పసుపు బోర్డు అనగా పసుపు స్పైసెస్ బోర్డును ఈరోజు ప్రారంభించడం జరుగుతున్నది. ఈ ఈ యొక్క పసుపు స్పైసెస్ బోర్డును ఇచ్చినటువంటి మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా తెప్పించినటువంటి అరవింద్ ధర్మపురి ఎంపీ గారికి ఈ ధన్యవాదాలు. మరియు అదేవిధంగా మరి మాకు ఎమ్మెల్యేగా ఇక్కడ అన్ని విధాలుగా ఆదుకుంటూ మరి అన్ని అందరి బా బాగోగాలు చూసుకుంటూ మరి ఎల్లవేళలా అండగా ఉంటూ ఉన్నటువంటి దినేష్ కులచారి గారికి, అదేవిధంగా మరి ఈ పసుపు బోర్డు స్పైసెస్ బోర్డుకు నియమితులైనటువంటి చైర్మన్గా నియమితులైనటువంటి మాజీ జిల్లా అధ్యక్షులు మరియు సీనియర్ కార్యక సీనియర్ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇప్పుడు చైర్మన్గా నియమితులైనది కాబట్టి మా అందరికీ సంతోషకరము. మేము వారికి మరి మన బీజేపీ మండల దర్పల్లి శాఖ తరపున శుభాభివందనములు తెలుపుతున్నాము. అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఆనందాన్ని పంచుకుంటున్నాము. మరి ప్రజలకు కూడా, అందరి రైతులకు కూడా ఈ ఆనందోత్సాహాన్ని పంచుతున్నామని తెలియజేస్తూ మరి అందరికీ శుభాకాంక్షలు. ఈ యొక్క ఈ మాకు సహకరించి త్రిబులారు అన్ని విధాలుగా ఉంటుంది కాబట్టి మరి ఈ త్రిబులారు ఛానల్కు, ఈ మీడియా ప్రతినిధులకు కూడా మా యొక్క మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఓకేనా? త్రిబుల్ ఆర్ న్యూస్ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా హ్యాపీ సంక్రాంతి. త్రిబుల్ ఆర్ న్యూస్కు నా సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామ ప్రజలకు, నా మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు. ఆర్టీ చైర్మన్ అయిన మాజీ మా ఎమ్మెల్యే గారికి బాజిరెడ్డి భవన్కు సంక్రాంతి శుభాకాంక్షలు. మా జగనన్నకు, మా కవితక్కకు, కేటీఆర్కు, కేసీఆర్కు సంక్రాంతి శుభాకాంక్షలు.
పార్టీలకు అతీతంగా రై రైతులకు పార్టీలకు అతీతంగా రైతులకు అతీతంగా రైతులకు ఏ కష్టం వచ్చినా ముంగటి నుండి మేము నడిపిస్తాము. మా గోవన్న ఆధ్వర్యంలో మేము ఏదానికైనా ముందట ఉంటాము, ముంగటి ఉండి నడిపించగలుగుతాము. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా మేము ముందుండి ఉంటామని కోరుకుంటున్నాము.
ఈరోజు మన త్రిబుల్ ఆర్ ఛానల్ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళు పార్టీలకు అతీతంగా వ్యక్తులకు కానీ నీ వ్యక్తి నా వ్యక్తి అని చూడకుండా వాళ్ళు ఎంతో మెరుగైన సేవలు చేసిన దానికి సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా త్రిబుల్ ఆర్ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా త్రిబుల్ ఆర్ ఛానల్ ఎక్కడ అంటే మన ఊర్లే కాదు, అడవిలోనే కాదు, ప్రతి మంచి కానీ చెడును కానీ ప్రజలలో నిలు నిలువున నిలబెట్టి అంటే నిజ స్వరూపాలు నిలబెట్టి చూపించే ఛానల్ అంటే దమ్మున్న ఛానల్ అంటే త్రిబుల్ ఆర్ ఛానల్ అని వాళ్ళ యజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా దర్పల్లి మండల ప్రజలకు, అదేవిధంగా మన నిజామాబాద్ జిల్లా ప్రజలకు మహా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా బాజిరెడ్డి గోవన్న గారికి, కవితక్క గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు అందరికీ, మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
త్రిబుల్ ఆర్ ఛానళ్లకు సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు సంక్రాంతి శుభాకాంక్షలు. దర్పల్లి మండల ప్రజలందరికీ మా నిజామాబాద్ రూరల్, నేను దర్పల్లి ఎంపీపీ మీ నల్ల సారిక హనుమంత్ రెడ్డి. దర్పల్లి మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు, సంక్రాంతి శుభాకాంక్షలు.
Triple R news one year complete చేసుకున్న సందర్భంగా త్రిబుల్ ఆర్ న్యూస్ ప్రజలకి మరియు దర్పల్లి గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. నక్షత్ర హాస్పిటల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
Triple R news channels one year ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సంక్రాంతి శుభాకాంక్షలు నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ మా నక్షత్ర హాస్పిటల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు దర్పల్లి మండల ప్రజలకు మరియు R R R triple R channel గారికి మా దర్పల్లి మండల ప్రజల తరపున కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే వీరు సంవత్సరం కిందనే ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు ఎలాంటి కంప్లైంట్ లేకుండా ప్రతి ఒక్కటి ఎలాంటి దురుద్దేశంతో కానీ ఎటువంటి ఆలోచన లేకుండా మంచి ఆలోచనతోని ఎవరు వచ్చినా ఎవరు ఏది చేసినా న్యాయానికి పట్టం కడుతున్నటువంటి ఛానల్ చాలా బ్రహ్మాండమైన ఛానల్. ఈ ఛానల్ ఇదే రకంగా కొన్ని కాలాల పాటు నడవాలని చెప్పి దర్పల్లి మండల ప్రజలు మేము అందరం కోరుకుంటున్నాం. విషయం ఏంటంటే ఏ ఛానల్ చూసినా కొద్దిగా అటు ఇటు ఉంటుంది, కానీ త్రిబుల్ ఆర్ ఛానల్ మాత్రము బ్రహ్మాండమైన ఛానల్. పక్షపాతం అనేది లేకుండా నిరపక్షపాతంగా ప్రతి ఒక్కరికి సేవ అందిస్తున్నటువంటి ఛానల్. దీనికి మా దర్పల్లి మండల ప్రజల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ ఛానల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మంచి వాళ్ళు సేవలు అందిస్తున్నారు కాబట్టి వారికి వారి యజమాన్యానికి, దరిపల్లి మండల ప్రజలకు మా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
త్రిబుల్ ఆర్ న్యూస్ న్యూస్కు మరియు వాళ్ళ విలేకరులకు, ప్రెస్ వాళ్ళకు మరియు దర్పల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఛానల్ ఓపెన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఈ వన్ ఇయర్లో యాడ కాంట్రవర్షన్ లేకుండా పార్టీలకు అతీతంగా అన్ని న్యూస్లు కవర్ చేస్తూ ఇంత ఎంత మంచిగా పనిచేస్తున్నారంటే అయ్యప్ప స్వాములై అన్నీ కూడా కవర్ చేసిర్రు. అయ్యప్ప స్వాములే కాకుండా అన్నీ ఏడైనా మొత్తం కవర్ చేసి ఈ ఛానల్ ఇంత అద్భుతంగా నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు. మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
అలాగే ట్రిపుల్ ఆర్ ఛానల్కి వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల్ని బయటి ప్రపంచానికి చాటి చెప్పే ఛానల్గా ప్రసిద్ధి చెందుతూ ఇంకా అభివృద్ధి చెందాలని అందరికీ నమస్కారం. దర్పల్లి మండల ప్రజలకి దర్పల్లి పోలీసు వారి తరఫున సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా ఊర్లలో చిన్నపిల్లలు ఈ చైనా మాంజా తీసుకొని గాలిపటాలు ఎగిరేయడం జరుగుతుంది. ఈ చైనా మాంజా వాడేవారందరినీ హెచ్చరిస్తున్నాం. మాకు ఎటువంటి సమాచారంతో అయినా మేము ఈ చైనా మాంజా వాడుతున్నారని పట్టుబడితే ఇలా వాడుతున్న వాళ్ళ వాళ్ళందరిపైన కేసులు చేయడం జరుగుతుంది. అలా అలాగే వీటిని తీసుకొచ్చి విక్రయిస్తున్న వారిపైన కూడా కేసులు చేయడం జరుగుతుంది. అలాగే సంక్రాంతికి చాలామంది వాళ్ళ సొంతూర్లలోకి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇళ్లలో ఎటువంటి విలువైన వస్తువులు కానీ, బంగారం కానీ, డబ్బులు కానీ వదిలేసి వెళ్ళవద్దు. వాటిని తమ వెంట తీసుకొని వెళ్ళగల వెళ్ళగలరు. అలాగే ఇంటి పక్క వారికి లేదా పోలీసులకి సమాచారం ఇస్తే మీ ఇళ్ళపైన నిఘా వేసి ఉంచడం జరుగుతుంది. నమస్తే.
నేడు ఈరోజు త్రిబుల్ ఆర్స్ యాజమాన్యానికి ఈ యొక్క ఛానల్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నీతి నిజాయితీగా ముందుకు తీసుకుపోని రాజకీయాలకు అతీతంగా కాకుండా తన ధైర్యం వెయ్యముల బలంతో ముందుకున్న ఛానల్కు అందరికీ పేరు పేరు తెలుపుతూ, ఇట్టి మా కవితక్క గారికి, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ, కవితక్క కానీ, మా బాజడి గోవర్ధన్కి కానీ, జగనన్నకు కానీ, అందరికీ దర్పల్లి గ్రామ ప్రజలందరూ ఆయుష్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏంటంటే ఇప్పుడు ఏదానికన్నా దమ్మున్న ఛానల్ అంటే త్రిబుల్ ఆర్స్. ఎవరికి తల వంగదు, తల పెట్టుకోదు, తల వంగకుండా పనిచేస్తున్న ఆ ఛానల్ ఏంటంటే ప్రజెంట్లీ ఎప్పటికప్పుడు నిర్భయంగా ముందు దమ్మున్న ఛానల్ ఏదంటే త్రిబుల్ ఆర్స్. దాన్ని బట్టి ముందుకు పోతున్న ఛానల్కు యజమానికి అందరికీ పేరు పేరు తెలంగాణ తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. వన్ ఇయర్ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఛానల్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే మనం ముందుకోవాలంటే ఏదేమైనా కానీ ఇప్పుడు చనిపోతాని ఉండి చుక చనిపోతాను తెలిసి సుఖ సైనికుడు యుద్ధం చేస్తుండు, నష్టపోతాను చెప్పు సుఖ రైతు వ్యవసాయం చేస్తుండు. ఈరోజు రైతన్న లేకపోతే మనం మూడు పూటలు అన్నం తిన్నామంటే రైతుదే ఒక బాధ్యత. రైతుల సుఖ ఏది అన్ని విధాల ఆయుషారోగ్యంతో వస్తుడు, సుఖ సంతాలతో మొత్తం అన్నీ బాగుండాలి, అట్లా మనం బాగుండాలని కోరుకుంటూ సంక్రాంతి. బద్దం నడిపి గంగారెడ్డి, దర్పల్లి గ్రామం, జననేత దర్పల్లి.
ఈరోజు మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని దర్పల్లి మండల ప్రజలకు, గ్రామ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ మండల శాఖ తరఫున తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏడాదిలో ఎన్నో పండగలు వచ్చినా అన్ని పండగలకు మొట్టమొదటి పండగ, సంవత్సరంలో మొట్టమొదటి పండగ, అన్ని పండగలకు మూలాధారమైన పండగ మకర సంక్రాంతి. ఒక సెంటిమెంట్ ప్రజల్లో ఉంటుంది, సంక్రాంతి అంటే శని దినాలని. అలాంటి కాలాన్ని దాటుకొని శుభ సమయంలో అడుగుపెట్టే పండగనే సంక్రాంతి పండగ. ఈ శుభ పండగ సందర్భంగా మండల ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే త్రిబుల్ ఆర్ న్యూస్ దర్పల్లి మండల కేంద్రంగా ఏర్పడి ఒక ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా న్యూస్లు అంటే ఎక్కడో హైదరాబాద్లోనో ఢిల్లీలోనో కేంద్రాలను చే ఏర్పాటు చేసుకొని నడిపించే ఈ రోజుల్లో ధైర్యంగా త్రిబుల్ ఆర్ యాజమాన్యం దర్పల్లి మండల కేంద్రంగానే త్రిబుల్ ఆర్ నెట్వర్క్ను ప్రారంభించి జిల్లా వ్యాప్తంగా సేవలు ప్రజలకు సేవలు అందించి మరి నిజాయితీగా, పార్టీలకు అతీతంగా నిజాయితీగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా గత సంవత్సర కాలంగా నిజాయితీగా వార్తల్ని వెలికితీసి ప్రజలకు అందించడం నిజంగా చాలా సంతోషకరం. వారికి శుభాకాంక్షలు, అలాగే వారికి అభినందనలు. ముఖ్యంగా ఈ త్రిబుల్ ఆర్ న్యూస్ను ప్రారంభించిన మన మోహన్ అన్న గారికి, అలాగే వారి సహోదరులు మిత్రులు సురేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ త్రిబుల్ ఆర్ న్యూస్ను మొదలుపెట్టినప్పుడు గత సంవత్సరం డిసెంబర్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ are Bhupathi Reddy గారు దర్పల్లి పర్యటనకు వచ్చినప్పుడు వారి చేతుల మీదుగా ఈ ఛానల్ను ఆవిష్కరించి మరి ఈరోజు గొప్పగా ఒక సంవత్సరం పూర్తి చేసుకొని ప్రజల మన్ననలు పొందుతున్నందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున, దర్పల్లి మండల కాంగ్రెస్ తరఫున ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దర్పల్లి మండల కేంద్రంలో మరి సరిగ్గా ఏడాది క్రితం ప్రారంభించినటువంటి త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా, అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా కత్తి కంటే కలం గొప్పదనే విషయాన్ని రుజువు చేస్తున్నటువంటి పత్రికా విలేకరులు కూడా మరి నిజాయితీగా పనిచేసి ఈ సంస్థకు మరింత పేరు తేవాలని చెప్పి ఈ సందర్భంగా నిర్వాహకులుగా ఉన్నటువంటి మోహన్ గారు, అదేవిధంగా సురేందర్ గారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు ఈ త్రిబుల్ ఆర్ ఛానల్ను మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళి జిల్లా వ్యాప్తంగా మరింత సంఘటితంగా చేసి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను.
దర్పల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు శుభాకాంక్షలు. దాంతోపాటుగా త్రిబుల్ ఆర్ సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా వారి యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తున్నాను.
దర్పల్లి మండల ప్రజలకు యువజ యువజన కాంగ్రెస్ తరపున అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్న త్రిబుల్ ఆర్ ఛానల్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు.
ముఖ్యంగా ఈరోజు నా జన్మదినం, నా అదృష్టం సంక్రాంతి సందర్భంగా నా తల్లికి నా తండ్రికి ఫస్ట్ పాదాభివందనాలు. అట్లనే ఈ త్రిబుల్ ఆర్ మన మీడియా అందరు కూడా అంటే ఏకపక్షంగా లేకుండా అందరితోటి కూడా మమేకమై అన్ని పార్టీలకు అతీతంగా నీతిని నిజాయితీని బయట పెడుతూ, నీతిని నిజాయితీని నిరూపిస్తూ, అన్యాయాన్ని బయట పెడుతూ ఈ త్రిబుల్ ఆర్ అనే టీవీ వచ్చి నుంచి చాలామందిలో సంతోషంగా వ్యక్తం చేశారు. ఈ రోజు నాటికి సంవత్సరం కాబట్టి త్రిబుల్ ఆర్ మీడియా గారికి మా యొక్క శుభాకాంక్షలు.
మొదటగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు త్రిబుల్ ఆర్ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. త్రిబుల్ ఆర్ అనే ఛానల్ మరి ప్రజల పక్షాన ఉండి నీతి నిజాయితీతో మరి నిజాన్ని బయటకు తీస్తుంది. సంవత్సర కాలంగా మేము చూస్తూ ఉన్నాము. చాలా పేదల ప్రక్షాళన కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి మరి ప్రజలకు ఎలాంటి అన్యాయం జరుగుతుందో దాన్ని బయట పెట్టే ఛానల్ ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతంలో త్రిబుల్ ఆర్ ఛానల్ అని చెప్పేసి వారికి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నిజామాబాద్ జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ త్రిబుల్ ఆర్ ఛానల్కి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
నేను Chintakunta Ramaswamy, Gadukolu, O B C state executive మెంబర్ను, BJP party. ఈ ఒక సంవత్సర కాలంగా ప్రజల తరపున కొట్లాడుతూ ఎన్నో సేవలు అందించినటువంటి త్రిబుల్ ఆర్ ఛానల్కి ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెన్ను గన్నుతో చేయలేని పని పెన్నుతో చేయగలం కాబట్టి ప్రజలలో ఉన్నటువంటి సమస్యలను, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఆ ఆగడలను, అపోహలను ప్రజలకు ఎత్తి చూపిస్తూ సరైన రీతిలో త్రిబుల్ ఆర్ ఛానల్ పనిచేస్తుంది. అన్ని పార్టీలకు ఎవరికి కూడా పక్షపాతం లేకుండా అందరినీ అన్యాయాన్ని అన్యాయంగా, న్యాయాన్ని న్యాయంగా ఎత్తి చూపిస్తూ చాలా మంచి రిజల్ట్ను తీసుకొచ్చింది త్రిబుల్ ఆర్ ఛానల్కు నేను శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. సంక్రాంతి సందర్భంగా స్పెషల్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Sanjeev Reddy, Sirikonda mandal B J P mandal president. Nizamabad జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే త్రిబుల్ ఆర్ ఛానల్ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు జాతీయ పసుపు బోర్డు ప్రకటించినందుకు మన మోడీ గారికి, ప్రకటింప చేసినందుకు ఇక్కడికి తెచ్చినందుకు మన అరవింద్ అన్న గారికి, అలాగే దానికి సహకరించినటువంటి మన దినేష్ అన్న గారికి, అట్లనే మన పల్లె గంగారెడ్డిని చైర్మన్ చేయడం అనేది చాలా అదృష్టం. వారికి సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు రూరల్ కాన్స్టిట్యున్సీ వారికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
త్రిబుల్ ఆర్ న్యూస్ గత సంవత్సరంగా నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ఎక్కడ ఎలాంటి లొసుకులు ఒడిదొడుకులు ఎదురైనా వీరు ముందుండి ఈ యొక్క కార్యక్రమాలను బయటకు తీసి ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటి ట్రిపుల్ ఆర్ న్యూస్కి, అలాగే ట్రిపుల్ ఆర్కు పని సేవలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే నిరంతరం ఇంకా చాలా కష్టపడి ప్రజల పక్షాన నిలబడి ప్రజల ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఉండి న్యూస్ అంటేనే భయపడేలా చేసే విధంగా ముందుకు సాగాలని ట్రిపుల్ ఆర్కు మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా వారికి సంవత్సర సంవత్సరం అయింది కాబట్టి వారికి సంవత్సర వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లవేళలా వారి సేవలు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉండాలని నేను కోరుకుంటూ చెప్తున్నాను. అలాగే మా అలాగే ఈరోజు పసుపు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన నోటితో ఒకరోజు పోయిన సంవత్సరం ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. నేడు దాన్ని పూర్తి చేసి ఈ తెలంగాణ గడ్డకు ఇవ్వడం జరిగింది. దానికి నిరంతరం కష్టపడి ఒక సైనికుడిలాగా ఒకప్పుడు ఆయన గెలకముందే నేను పసుపు బోర్డు తెచ్చి ఈ వ్యవసాయ రంగానికి, ఈ తెలంగాణలో ఉన్నటువంటి పసుపు పండించే రైతులందరికీ కూడా మేలు జరగాలి, వారందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో ముందుకు సాగాలి, పాడి పంట బాగుండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తుల్లో శ్రీ ధర్మపురి అరవింద్ గారు. ఆయన కృషి వల్ల పట్టు వీడని విక్రమార్కుడిలాగా కృషి చేసి నిరంతరం ఈ పసుపు బోర్డు తేవడానికి ఆయన ముఖ్య కారకులు. అలాగే ఆయన ఏ రోజు కూడా ఎంతమంది ఎన్ని అవమానాలు పరిచినా కానీ ఆయన అడుగు వెనుక వేయకుండా ఈ బోర్డు తీసుకురావడానికి, అలాగే నరేంద్ర మోడీ గారి వెంట వినిపించి ఈ తెలంగాణ గడ్డ మీద ఆయన చేసినటువంటి కృషిని మరవలేనిది. నేడు ఈ తెలంగాణలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ మా ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. మా జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు కూడా ఆయన నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ఆయన ఈ పల్లె గంగారెడ్డి గారికి కూడా మద్దతించి ఆయనను కూడా ఈరోజు ఈ పసుపు బోర్డుకి అధ్యక్షులుగా నియమితులైనందుకు మా పల్లెరెడ్డి పల్లె గంగారెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ వారికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఈ triple R news one year నుంచి ప్రజల పక్షాన నడుస్తుంది. ప్రజలలో ఎలాంటి సమస్యలు ఉన్నా నాయకుల దగ్గర తీసుకెళ్ళి ప్రజల సమస్యలను తీర్చడానికి కూడా ముందుంటుంది. అంతేకాకుండా ప్రతి ప్రతి ఒక్కరికి ఇక్కడ అన్యాయం జరిగినా ముందుకొచ్చి వాళ్ళ పక్షాన నిలబడుతున్నది. కాబట్టి ఇలాంటి ఛానళ్ళు ముందు ముందు పై పైకి ఎదగాలని చెప్పి కోరుకుంటూ త్రిబుల్ ఆర్ న్యూస్ వారికి.
మొదటిగా త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ వారికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగే దర్పల్లి గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ గత సంవత్సరంగా ప్రజల్లో ఉంటూ ప్రజల్లో ఎలాంటి ప్రజలకు ఎలాంటి అవినీతి సమస్యలు ఉన్నా కానీ వాటిపై పోరాటం చేస్తూ సంవత్సరం నుంచి ముందుకు సాగుతుంది. అలాగే ఈ ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి మొదటి వార్షిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నా పేరు రాజశేఖర్, దర్పల్లి.
జై శ్రీరామ్. నా పేరు చిల్క నరేష్. నేను బీజేపీ బూత్ అధ్యక్షుడిని. దర్పల్లి దర్పల్లి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే త్రిబుల్ ఆర్ న్యూస్ మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. ఎందుకంటే వారు చాలా సమస్య ప్రజా సమస్యలపై పోరాటం చేశారు. పార్టీలకు అతీతంగా వారు ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా రాజకీయ నాయకుల దగ్గర తీసుకెళ్ళి కానీ, అధికారుల దగ్గర తీసుకెళ్ళి కానీ వాళ్ళ సమస్యలు తీర్చడానికి చాలా కృషి చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు కూడా కృషి చేసి వారి ఛానల్ ఇంకా అభ్యుదయ దారిలో పోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు త్రిబుల్ ఆర్ న్యూస్ తరపున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే త్రిబుల్ ఆర్ వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా విశేష తెలిపిన వివిధ పార్టీల కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు మరియు మా తోటి మీడియా మిత్రులకు శుభాభివందనములు. ఈరోజు ఇంత అభిమానంతో మా ఛానల్ని అభినందించినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. Triple R news reporter Surender.